హలో!
ఎందుకు కట్ చేస్తుంటే ఊరికే ఫోన్ చేస్తావు? నేను రిటర్న్ కాల్ చేస్తాను కదా తర్వాత.
నువ్వంత పీకి పొడిచే పని ఏం చేస్తున్నావమ్మా ఫోన్ ఎత్తకుండా?
ఇంపార్టెంట్ వర్క్‌లో ఉన్నా నేను. మళ్ళీ చేస్తా ఆగు.
ఏంటి అంత ఇంపార్టెంట్ వర్క్?
నీకు చెప్పాను కదా మొన్న ఒకసారి, ఈ విధంగా పక్కింటి ఆంటీను, ఎదురింటి అంకులు వెళ్ళిపోయారనేసి మా ఇంటి పక్కన.
ఆ! ఎళ్ళిపోయారు. ఆళ్ళెళ్ళిపోతే మనకేమైంది?
ఎళ్ళినోళ్ళు ఎళ్ళినట్టు గమ్మునుండకుండా ఆంటీకేమో ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ పిచ్చి, ఆ పిచ్చి అక్కడికెళ్ళినా కూడా తగ్గినట్లేదు.
ఆ! ఆ!
ఇద్దరు రీల్స్ తీసి అప్‌లోడ్ చేసింది.
ఆ!
దాన్నేమో ఇక్కడ మొగుడు చూసాడు.
ఆ!
పట్టుకొచ్చి నా సామరంగా నసరస నవరసాలు పోసి భలే గుమ్ముతున్నాడు తెలుసా? ఎంత ఎంటర్‌టైన్‌మెంట్ ఉందో. చూస్తుంటే ఆహ్లాదంగా కడుపు నిండిపోతుంది తెలుసా?
డేయ్! నీకసలు నా ఫోన్ ఎత్తడానికి ఏమైంది? నీకు గొడవ ఇంపార్టెంటా? నేను ఇంపార్టెంటా?
ఒక విషయం చెప్తా ఇను.
ఏంటి?
ఆడవాళ్ళు అన్నం తినకుంటైనా ఉంటారు గానీ, ఎక్కడైనా గొడవ జరుగుతుంది అన్నప్పుడు వెళ్లి చూడకుండా ఉండగలుగుతారా? దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇలాంటివన్నీ క్వెషన్స్ వేయకూడదు.
హ్మ్.
దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో. కావాలంటే నువ్వు రా, మంచి ఎంటర్‌టైన్‌మెంట్ తెలుసా?
నేను రానులే గాని నాకంత ఇంపార్టెంట్ ఏం లేదులే గాని ఏం చేత్తన్నావు?
నువ్వు ఇసిగీయకుండా ఫోన్ పెట్టేయ్ first.
C C T V camera in U S A, in Japan.
In India.